రాష్ట్ర వ్యాప్తంగా జోరు వానలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మెదక్, కామారెడ్డి జిల్లాల్లో కుండపోత వర్షం బీభత్సం సృష్టిస్తోంది. కామారెడ్డి జిల్లా రాజంపేటలో రికార్డు స్థాయిలో 36 సెంటీమీటర్ల వర్షం కురిసింది. చెరువుల మత్తళ్లతో పోటెత్తిన వరదకు రహదారులు నదులను తలపించాయి. ఎక్కడికక్కడ రోడ్లు, కల్వర్టులు తెగి రాకపోకలు నిలిచిపోయాయి. వందలాది ఎకరాల్లో పంటలు నీట మునిగి ఇసుక మేటలు వేసింది. ఇళ్లలోకి నీరు చేరి నిత్యవసరాలు తడిసి ముద్దయ్యాయి. నల్గొండ జిల్లాలోనూ తెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. రాష్ట్రాన్ని జోరువానలు ముచ్చెత్తుతున్నాయి. కామారెడ్డి, మెదక్ జిల్లాలో ఆకాశానికి చిల్లు పడినట్లుగా కుండపోత కురుస్తోంది. కామారెడ్డి జిల్లా రాజంపేటలో అత్యధికంగా 36 సెంటీమీటర్ల వర్షం కురిసింది. బిక్కనూరులో 23, పాత రాజంపేటలో 21, మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్లో 20 సెంటీమీటర్ల వాన కురిసింది. కామారెడ్డి హౌసింగ్ బోర్డు కాలనీని భారీగా వరద ప్రవాహం చుట్టుముట్టింది. ఇళ్ల మధ్య నుంచి ప్రమాదకరంగా ప్రవహించిన వరదకు కార్లు కొట్టుకుపోయాయి. రాజంపేట మండలం తలమడుగు వద్ద బ్రిడ్జి కింద కారు మునిగిపోయింది. కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై లక్ష్మాపూర్ గ్రామం వద్ద రోడ్డు కొట్టుకుపోయింది. ట్రాఫిక్ తీవ్రంగా స్తంభించింది.
అందరూ పండగలు ఉంటాయి అందరు.
వెనక సైడా? ఒక్క నిమిషం, నేను ఫోన్ చేసి మీ డాడీకి ఫోన్ ఇరా ఫస్ట్.
కామారెడ్డి జిల్లా బిక్కనూరు తలమడ్ల మధ్య రైలు పట్టాల కింద మట్టి తెగి భారీగా వరద వెళ్లింది. భారీ వర్షాల ధాటికి హైదరాబాద్ కామారెడ్డి మధ్య రైళ్ల రాకపోకలు నిలిపివేశారు. 2 రైళ్లు రద్దు, మరో 4 రైళ్లను దారి మళ్లించారు. కాచిగూడ మెదక్, నిజామాబాద్ తిరుపతి రైళ్లు రద్దు చేశారు. కామారెడ్డిలోని బతుకమ్మకుంట, రుక్మిణికుంట, గాంధీనగర్ తదితర లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వర్షపు నీరు చేరింది. దోమకొండ, బిక్కనూరు, బీబీపేట్, మాచారెడ్డి, తాడ్వాయి, రాజంపేట తదితర మండలాల్లో వరి పంట నీట మునిగింది. బిక్కనూరు మండల శివారులోని 44వ జాతీయ రహదారిపై భారీగా వరద చేరి రాకపోకలు స్తంభించాయి.
అరే శ్రీకాంత్.
మెదక్ జిల్లాలో ప్రజల్ని వర్షం వణికించింది. ఉరుములు మెరుపులతో తెరిపి లేకుండా కురుస్తున్న వానతో మెదక్ నగరం జలమయమైంది. పెద్దశంకరంపేట, రామాయంపేట మండలాల్లో ఇళ్లలోకి నీరు చేరింది. చేగుంట మండలం నార్సింగ్ వద్ద 44వ జాతీయ రహదారి భారీగా వరద ప్రవహిస్తుండటంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచాయి. హవేలీ ఘన్పూర్ మండలంలో వర్షం బీభత్సం సృష్టించింది. తిమ్మాయిపల్లి చెరువు వరద భారీగా రావడంతో గ్రామస్తులను తాళ్ల సహాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నక్కవాగులో కారు కొట్టుకుపోయింది. తిమ్మనగర్ నుంచి రాయిన్పల్లి వెళ్లే రోడ్డుకు భారీ గండిపడింది. రాయిన్పల్లి ప్రాజెక్టు, చెల్మేడావాగు ఉధృతంగా ఉరకలెత్తుతున్నాయి. మెదక్ జిల్లా రామాయంపేట డిగ్రీ కళాశాలను వరద చుట్టుముట్టింది. రంగంలోకి దిగిన ఎస్డీఆర్ఎఫ్ బృందం విద్యార్థులను క్షేమంగా బయటకు తీసుకువచ్చింది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ డివిజన్లోనూ కుండపోతగా వర్షం కురుస్తోంది. లో లెవెల్ వంతెనలు కాలువలను తలపిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. లింగసానిపల్లి చెరువు నుంచి భారీగా వరద రావడంతో మెదక్ అక్కన్నపేట రైల్వే లైన్ సెమ్నాపూర్ రైలు కట్టకు గండిపడింది. పిల్లికొట్టల సమీపంలోని సబ్ స్టేషన్లోకి పెద్ద ఎత్తున వరద చేరడంతో సిబ్బంది బయటకు వచ్చారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. యాదాద్రి భువనగిరి జిల్లాల్లో మూసీ ఉధృతంగా ప్రవహిస్తోంది. భువనగిరిలో రోడ్లు, కాలనీలు జలమయం కాగా డ్రైనేజీలు పొంగిపొర్లాయి. పారిశుద్ధ్య కార్మికులు మ్యాన్హోల్స్ తెరిచి వర్షం నీరు సజావుగా వెళ్లేలా చేశారు. నందనం గ్రామ పరిధిలోని సింగిరెడ్డిగూడెం రైల్వే అండర్పాస్ బ్రిడ్జ్ కింద 2 ఫీట్ల మేర వర్షం నీరు నిలిచింది. మరోవైపు భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై నాగిరెడ్డిపల్లి వద్ద లో లెవెల్ వంతెనపై భారీగా వరద ప్రవహిస్తోంది.
కామారెడ్డి జిల్లాలో వర్ష బీభత్సం మరిన్ని వివరాలు మా ప్రతినిధి జైపాల్ను అడిగి తెలుసుకుందాం. జైపాల్, చెప్పండి, వర్ష ప్రభావం ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది?
రమ్య, కామారెడ్డి జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతుంది. కామారెడ్డి జిల్లాలోని రాజంపేట మండలం ఆర్గొండ గ్రామంలో ఎన్నడూ లేని విధంగా 41.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా కామారెడ్డి ఏదైతే జిల్లా కేంద్రం ఉందో జిల్లా కేంద్రంలో 26.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా బిక్కనూరు మండల కేంద్రం పాత మండల కేంద్రంలో 23.8 సెంటీమీటర్లు, పాత రాజంపేటలో 22.2 సెంటీమీటర్లు, దోమకొండలో 20 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ఈ మండలాల్లో దాదాపు రాజంపేట, బిక్కనూరు, తర్వాత ఎల్లారెడ్డి, లింగంపేట, నిజాం సాగర్ ఈ దాదాపు 5-6 మండలాల్లో వర్షం ప్రభావం అయితే ఎక్కువగా ఉంది ప్రస్తుతం.
జైపాల్ చెప్పండి, కామారెడ్డి జిల్లాలో ఎంత మేర నష్టం వాటిల్లింది?
రమ్య, కామారెడ్డి జిల్లాలో ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలకు దాదాపు వేలాది ఎకరాల పంట నీట మునిగింది. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీ, అదేవిధంగా జిఆర్ కాలనీలో పలు ఇళ్లలోకి వరద నీరు చేరింది. దీంతో ఆ నిత్యావసర వస్తువులు పూర్తిగా తడిసిపోయాయి. అక్కడ ఉన్న ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సాయం కోసం ప్రస్తుతం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఇళ్ల ముందు ఉంచుకున్నటువంటి కార్లు, అదేవిధంగా ద్విచక్ర వాహనాలు, అనేక వాహనాలు వరద నీటిలో కొట్టుకుపోయిన పరిస్థితి. వ్యక్తిగతంగా ప్రజలకు నష్టం జరిగింది. అదేవిధంగా ఆ నిత్యావసర వస్తువులు కూడా తడిసిపోయి వాళ్ళు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రాజంపేట మండలంలోని అనేక తండాల్లో వరద నీరు పంట పొలాలకు పోవడంతో దాదాపు వేలాది ఎకరాల్లో ఆ పంట నష్టపోయింది. ఈ పంట వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ఎంత మేర జిల్లాలో నష్టం జరిగింది అనేది అధికారులు అంచనా వేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
చెప్పండి జైపాల్, వాగులు పొంగి ప్రవహిస్తుండటంతో రోడ్లపైకి వరద కారణంగా ఎక్కడెక్కడ వాహన రాకపోకలు అంతరాయం ఏర్పడింది?
ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలకు దాదాపు అనేక చోట్ల చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. ఆ చెరువుల్లో ఇప్పటికే నిన్న చెరువులన్నీ కూడా బయటికి వరద నీరు రావడంతో పంట పొలాల్లో, అదేవిధంగా రోడ్లపై నుంచి వరద నీరు ప్రవహిస్తుంది. దీంతో ఆ ఎల్లారెడ్డి మండలం లక్ష్మాపూర్ వద్ద ఉదయం కల్వర్టు తెగిపోయింది. దీంతో రోడ్డంతా కోతకు గురై అక్కడ దాదాపు 4-5 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా ఎల్లారెడ్డి మండలం బొగ్గు గుడిసె వద్ద కూడా వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో అక్కడ అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి అక్కడి నుంచి ప్రజలు ప్రయాణించకుండా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారులు, ఆ పోలీసులు ఇక్కడ గస్తీ కాస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా పాల్వంచ మండలంలో వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో పాల్వంచ మండలంలోని ఆయా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. బిక్కనూరు మండల శివార్లో ఏదైతే 43, 44వ జాతీయ రహదారిపై నుంచి వరద నీరుకు భారీగా ప్రవహిస్తుండటంతో అక్కడ రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇప్పుడిప్పుడే కొంత నెమ్మదిగా వాహనాలు వెళ్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ రాజంపేట ఆ తలమడ్ల గ్రామ శివారులో ఉన్నటువంటి రైల్వే పట్టాల కింద ఆ కించి వరద నీరు ప్రవహిస్తుండడంతో అక్కడ దాదాపు అనేక రైళ్లు ఇప్పుడు రైల్వే అధికారులు రద్దు చేశారు. మళ్ళీ పలు రైళ్లను దారి మళ్లించిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఇప్పటి ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వర్ష బీభత్సం అయితే ఎక్కడ కూడా తగ్గని పరిస్థితి కనిపిస్తుంది. వరదలు అన్ని కూడా వరద కూడా లోతట్టు ప్రాంతంలోకి చేరి ఇళ్లలోకి చేరి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అక్కడ ఈ వర్షం భారీగా కురుస్తున్నందున అధికారులు అప్రమత్తమయ్యారు. కామారెడ్డి కలెక్టరేట్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి ఆ స్థానిక కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, అదేవిధంగా ఎస్పీ రాజేష్ చంద్ర అక్కడ వరద పరిస్థితి పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడ ఆ ప్రమాదం సంభవించినా, ఎక్కడ ఏది జరిగినా కూడా కంట్రోల్ రూమ్ సంప్రదించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు హెచ్చరిస్తున్నారు. స్వయంగా ఆ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీ, అదేవిధంగా ఆ జిఆర్ కాలనీలో కలెక్టర్ రాజేష్ చంద్ర ఇంతకుముందే అక్కడ వరద ప్రవాహాన్ని పరిశీలించారు. అక్కడ ఉన్నటువంటి ఆ లోతట్టు ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి జిఆర్ కాలనీలో ఉన్న ప్రజల్ని కొంతమందిని సురక్షిత ప్రాంతాల్లోకి తరలించేందుకు ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా సారంపల్లి, కామారెడ్డి కొన్ని హాస్టళ్ల వద్ద హాస్టల్లోకి వరద నీరు భారీగా చేరింది. దీంతో ఆ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులను కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లాలోని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలకు ఇప్పటికే అధికారులు సెలవు ప్రకటించారు. ఆ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా రాజంపేటలోని ఆరుగొండ మండలంలో కురిసినటువంటి భారీ వర్షానికి ఇప్పటికీ ఆ గ్రామాల్లో ఫోను సిగ్నల్స్ అన్ని కూడా పనిచేయడం లేదు. అదేవిధంగా విద్యుత్ అంతరాయం, విద్యుత్ సౌకర్యం కూడా అంతరాయం ఏర్పడిన పరిస్థితి ఉంది. అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ అధికారులకు కూడా తెలియని పరిస్థితి ఉంది. కొన్ని ఒక 4-5 తండాల్లో అక్కడ వరద నీరు ఏ మేరకు ఉంది, అక్కడ ప్రజలు ఎలా ఉన్నారు అనే విషయం కూడా కొంత తెలియని పరిస్థితి ఉంది. దాంతో అధికారులు అక్కడ ఏం జరుగుతుందనే విషయాన్ని అయితే ఇప్పటికీ పరిశీలిస్తున్నారు. అక్కడ ఉన్న పరిస్థితిని చిక్కుకున్నారా వరదలో, ఎంతమంది ఆ తండావాసులు ఉన్నారనే విషయంపై అయితే అధికారులు ఆరా తీసిన పరిస్థితి ఉంది.
ధన్యవాదాలు జైపాల్.
అందరు పండగలు ఉంటాయి.